నమస్తే. ఈరోజు మనం వంగ తోటలో అగ్నాస్త్రం స్ప్రే చేస్తున్నామండి. పంపుకొచ్చి బ్యాటరీ స్ప్రేయర్ అండి. పంపుకొచ్చి అర లీటర్ చొప్పున కలుపుకుని స్ప్రే చేస్తున్నాం. అంటే పదహారు లీటర్లు పంపు అండి ఇది. అంటే ఈ అర లీటరు ఈ పదహారు లీటర్లు పోసి అర లీటర్ పోసుకుంటామండి, కలుపుకుంటాం. కలుపుకుని వంగ తోట మీద స్ప్రే చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు దాకా వంగ తోటలో చాలా ఎక్కువ కెమికల్ వాడామండి. ఎంత కెమికల్ వాడినా ఈ కాయ తొలిచి పురుగు, కొమ్మ తొలిచి పురుగు అనేది ఆగడం లేదు. మొన్న అయితే లింగాకర్షణ బుట్టలు పెట్టాం కానీ కొంతవరకు ఆగింది. అయినా దాంతో దాంతో సరిపోదనేసి కెమికల్ వాడి వాడి ఈ అగ్నాస్త్రం మీదకి వచ్చామండి. ఎందుకంటే అగ్నాస్త్రం ఒక ఇక్కడ కొంతమంది తయారు చేసి ఇస్తున్నారండి, తీసుకున్నాను అనమాట. లీటర్ వచ్చి ఎనభై రూపాయలు తీసుకున్నారు. ఐదు లీటర్లు తీసుకున్నాను నేను. ఈ కొమ్మలు బాగా తోటంతా బాగా తడిసేలాగా ఈ అగ్నాస్త్రం అనేది స్ప్రే చేస్తున్నామండి. సాయంత్రం అంటే ఉదయం అయితే ఎండగా ఉంటుంది కాబట్టి సాయంత్రం వంటలు చేసినట్లయితే నైట్ కూడా ఈ కషాయం అనేది చెట్లు బాగా పనిచేస్తుందండి. ఈ పురుగు ఉధృతిని బాగా తగ్గిస్తుందండి. ఎందుకంటే అగ్నాస్త్రం అంటే శివరాస్త్రం అన్నట్టు, చివరిగా ప్రయోగించే అస్త్రం అండి ఇది. ఇంకా నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం అవి ఉన్నాయి కానీ ఇవి చివరిగా ప్రయోగించే అస్త్రం ఇది. ఎందుకంటే పురుగుకి ఇమీడియట్గా ఇది కంట్రోల్ చేస్తుందండి. ఎందుకంటే ఇందులో ఆవు పంచకం ఉంటుంది, తర్వాత ఉల్లి ఇది పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది, అల్లం పేస్ట్ ఉంటుంది, పొగాకు కూడా ఉంటుందన్నమాట. ఈ పొగాకు కషాయం కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి దాన్ని పొయ్యి మీద కాస్తారండి. మూడు నాలుగు పొంగులు వచ్చేదాకా కాసి వడగడతారన్నమాట. ఇలాగా తయారు చేసుకున్న ఈ అగ్నాస్త్రాన్ని ఈ పంటకే కదండి, అన్ని పంటల మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. కాయ తొలిచి పురుగు, లద్దె పురుగు, దోమ, పేను అన్నిటికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే తక్కువ ఖర్చులో ఇది మనం వాడుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు కెమికల్ అనేది మనకి వంగ తోటకి వారానికి వచ్చి రెండు వేల రూపాయలు అవుతుందండి కెమికల్కి. అయినా ఫలితం లేదు. కెమికల్కి రెండు వేల రూపాయలు అవుతుంది. మనకు రైతుకి స్ప్రే చేసే రైతుకు కూడా అది నష్టమేనండి. ఎందుకంటే కంట్లో పడుతుంది, ఈ లోపల కూడా మనం పీల్చుకోవడం కంట్లో పడుతుంది. కళ్ళు కొన్నాళ్ళకైతే రైతులకి ఈ కెమికల్ స్ప్రే చేయడం వల్ల కళ్ళు కనపడడం లేదండి. హెల్త్ కూడా ప్రాబ్లం వస్తుంది. హెల్త్ కూడా ప్రాబ్లం. వారానికి వచ్చి ఎకరానికి రెండు వేలు అవుతుందండి. నెలకు వచ్చి ఎనిమిది వేల రూపాయలు కెమికల్గా అవుతుందండి. అయినా కానీ ఫలితాలు అయితే ఏమీ లేవండి. ఏ కంపెనీలు ఏదో చెప్పుకో నోరు తెరలేని కంపెనీలు వచ్చేసాయండి. మనం ఒక్కదానికోసం వెళ్తే నాలుగు అంట కడుతున్నారండి వాళ్ళు. మన దిక్కుతోని పరిస్థితుల్లో రైతు ఇలా చేస్తున్నాడు. ఇప్పుడు ఇప్పటికైనా రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు రావాల్సిందేనండి. ఇప్పటికే ఇప్పుడు కాదు ఎప్పటికైనా రావాల్సింది. ఎందుకంటే ఇంకా కెమికల్ కొనలేమండి. ఎందుకంటే ఆ వ్యాపారస్తులు మనకేం మిగల మిగలడం.